సినిమా హీరోలకు ప్రాణాలు అర్పించే అభిమానులు కోకొల్లలుగా ఉన్నారు. వారి అభిమాన హీరో చిత్రం రిలీజ్ అయితే కోళ్లనో పొట్టేళ్లనో బలి ఇచ్చిన ఘటనలు మనం చూశాం. స్వయంగా తమ రక్తంతో హీరో చిత్రపటాలకు అభిమానులు రక్తాభిషేకం చేశారు. ఇప్పుడా సంస్కృతి రాజకీయాలకు కూడా పాకిందా అంటే అవుననే సమాధానమే వస్తుంది. ఇటీవల tdp నేత బుద్దా వెంకన్న ఘటనే అందుకు ఉదాహరణగా చెప్తున్నారు. రానున్న ఎన్నికల్లో విజయవాడ పశ్చిమ నియోజకవర్గ టికెట్ ఆశిస్తున్న బుద్దా వెంకన్న తన రక్తంతో చంద్రబాబు ఫ్లెక్సీకి అభిషేకం చేశారు. పైగా రక్తంతో గోడపై సిబిఎన్ జిందాబాద్, నా ప్రాణం మీరే అంటూ రాశారు. ప్రస్తుతం బుద్దా వెంకన్న చేసిన పని అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎమ్మెల్యే టికెట్ కోసం అంతలా దిగజారాలా అని పార్టీ నేతలే అనుకుంటున్నారట. రాజకీయాల్లో హుందాతనం ముఖ్యం. హీరోల అభిమానులు చేశారంటే వారిపై ఉన్న పిచ్చి ప్రేమతో హద్దులు దాటుతుంటారని అనుకోవచ్చు. కానీ ఓ మాజీ ఎమ్మెల్సీ, ప్రజాప్రతినిధి అయిన బుద్దా వెంకన్న చేసిన పనికి బెజవాడ రాజకీయాలు మరింత దిగజారాయి. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి బుద్దా వెంకన్న వచ్చారు. బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో డిగ్రీ చేశారు. స్టూడెంట్ లీడర్గా ఉన్న వెంకన్న అనంతరం tdp లో చేరారు. tdp స్టేట్ జనరల్ సెక్రటరీగా ఎదిగారు. ఆ తర్వాత బుద్దా ఉడతభక్తితో ఎమ్మెల్సీగా చంద్రబాబు అవకాశం కల్పించారు. తమ అధినేత చంద్రబాబు మీద గాని ఆయన కుటుంబంపై గాని ఎవరైనా ఏమైనా అంటే తాచుపాములా బుద్దా వెంకన్న బుసకొడతారు. అయితే చంద్రబాబుపై అభిమానం ఉండవచ్చు, కానీ సిల్లీ రోడ్ సైడ్ రోమియోలాగా రక్తం తీసి గోడమీద రాతలు రాయడమేంటి? అసలు ఇలాంటి చర్యలను చంద్రబాబు సహిస్తారా? మరో ముఖ్య విషయం ఏమిటంటే బుద్దా రక్తార్పణం ఎపిసోడ్ను చంద్రబాబు లైట్ తీసుకున్నారట. tdp అంటేనే క్రమశిక్షణకు పెట్టింది పేరని అంటారు. దీంతో బుద్దా రక్తాభిషేకం డ్రామా రక్తి కట్టలేదని టాక్. రక్తార్పణం ఎపిసోడ్తో పార్టీ అధినాయకత్వాన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినట్లు కాదా అని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రక్తం దారపోస్తే తప్ప tdp లో పదవులు దక్కవనే చర్చను బుద్దా లేవనెత్తినట్లు ప్రచారం జరుగుతోంది.
అయినా రక్తతర్పణాలతో చంద్రబాబు tdp కి బుద్దా వెంకన్న మాయని మచ్చను తీసుకొచ్చేశారు. వాస్తవానికి మరో 2 నెలల్లో ఎన్నికలు రానున్న నేపథ్యంలో బుద్దా కొత్త స్ట్రాటజీకి తెరలేపారని చర్చించుకుంటున్నారు. పొత్తులో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం janasena కు వెళ్తుందని సమాచారం. దీంతో తన చర్యలతో చంద్రబాబును ప్రసన్నం చేసుకోవడానికి బుద్దా రక్తాభిషేకానికి సాహసించారట. పైగా తనను పట్టించుకోవడం లేదన్న అసహనం ఓ రేంజ్కు చేరుకోవడం వల్లే గోడమీద రక్తం పడిందని అంటున్నారు. పాలిటిక్స్లో ఫ్రస్ట్రేషన్ సహజమే. ఆలోచనతో అడుగులు వేయాలే తప్ప ఇలా చవకబారు రాజకీయాలకు దిగకూడదు. సాధారణ మనస్తత్వం ఉన్నవారు ఎవరూ ఇలా రక్తాన్ని బయటికి తీసి రాతలు రాయరు. అసలు బుద్దా వెంకన్న మానసిక స్థితి సరిగానే ఉందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒక మానసిక రోగిలా ఎమ్మెల్యే టికెట్ కోసం దిగజారిపోయాడని అంటున్నారు. ఆయన్ను ఓ మంచి సైకియాట్రిస్టుకు చూపిస్తే బాగుంటుందని సెటైర్లు పేలుతున్నాయి. ఇంకా చెప్పాలంటే రక్తాభిషేకం డ్రామా ఓ రేంజ్లో నడిపించారు బుద్దా వెంకన్న. గతంలోనూ ప్రెస్ మీట్లో టికెట్ రాకపోతే అనే ప్రశ్నకు తన వద్ద ప్లాన్ బి ఉందని చెప్పారాయన. దీంతో రక్తాభిషేకం ఎపిసోడే ఆ ప్లాన్ బి అని అంటున్నారు. సీటు రాకపోతే పార్టీ ఆఫీసు ముందు ధర్నాలు, లేకపోతే లాబీయింగ్లు చేయడం చూశాం. కానీ బుద్దా వెంకన్న చేసిన పని మాత్రం నభూతో న భవిష్యతి అన్న రీతిలో ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. చూడాలి మరి మున్ముందు బుద్దా వెంకన్న ఇంకెన్ని చిత్రాలు చూపిస్తారో.